సహేతుకమైన కారణం ఉందా లేదా? కేంద్రంతో ఢిల్లీలో దోస్తి గల్లీలో కుస్తీ అన్ని బిల్లులకు సపోర్ట్ చేసి ఓన్లీ నీతి ఆయోగ్ ఆయోగ్ బహిష్కరించడం ద్వారా పెద్ద పని చేసినాం అనుకుంటే సరిపోదు. రైతు బిల్లులకు, త్రీ సెవెంటీ త్రీ సెవెంటీ ఆర్టికల్కు, జిఎస్టీకి, నోట అన్నిటికీ సపోర్ట్ చేసి ఒక నీతి ఆయోగ్ హాజరు కానంత మాత్రాన సచ్చీలురు కాలేరు. మేము ఎలా ఈ రాష్ట్ర బడ్జెట్ కేటాయించిన తర్వాత జరిగిన ఇమీడియట్ సమావేశం కాబట్టి భవిష్యత్తులో మేము పోము అనట్లేము. ఇప్పుడు మా యొక్క నిరసన చెప్పడానికి అదొక వేదిక, చర్చ దేశవ్యాప్తంగా ఎందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాలే అంటే ఈరోజు పార్లమెంటు సాక్షి కూడా విపక్షాలు, విపక్ష ప్రభుత్వాలు ఉన్నటువంటి ప్రదేశాల్లో అన్యాయం జరుగుతోందనే మాట మాది కాదు, మొత్తం దేశవ్యాప్తంగా గొంతెనిపిస్తుంది. అందుకే నిరసన చెప్పడానికి ఆ అవకాశాన్ని వినియోగించుకున్నాం. ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మేము కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పోవాల్సి ఉండే, త్రీ వన్ సెవెన్ మీటింగ్ వల్ల పోలేకపోయినాం నేను శ్రీధర్ బాబు గారు. కానీ మీ అందరికీ తెలుసు, గతంలో మీరు మళ్ళీ మరి కేసీఆర్ గారు తీసుకుపోయినా లేదో తెలియదు కానీ జర్నలిస్టులను అక్కడ ఎల్లంపల్లి ప్రాజెక్టు గతంలోనే కాంగ్రెస్ హయాంలోనే నిర్మించబడ్డది. ఎందుకు దానికి అంటున్నా అంటే ఆనాడు ఎల్లంపల్లి ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి వస్తాన కిరణ్ కుమార్ రెడ్డి గారిని తెలంగాణ వ్యతిరేకంగా వస్తే హెలికాప్టర్ వేలు చేస్తామన్న పరిస్థితులు మీరు ఒకసారి జ్ఞాపకం చేస్తామంటే ఆనాడే ఎల్లంపల్లి పూర్తయింది. ఎల్లంపల్లి నుంచి ఒక చుక్క కూడా నీరు కిందికోకుండా శ్రీరామ్ సాగర్ నుంచి ఏదైతే గోదావరి ద్వారా వస్తాయో గోదావరి నీళ్ళన్నీ కూడా అవన్నీ కూడా మేము mid Maneru, mid Maneru, lower Maneru, lower Maneru తర్వాత అక్కడ దాకా తుంగతుర్తి దాకా, దాని తదుపరి మల్లన్న సాగర్ దాకా నీళ్లు తీసుకుపోయే ప్రక్రియ చేపడతాం. ఇవాళ వచ్చిందంతా ఆనాడు తమ్మిడి హెట్టి దగ్గర కట్టకపోవడం వల్ల కిందికి పోయేటువంటి నీళ్లు మేడిగడ్డ దగ్గర ఉండేటువంటి పరిస్థితుల్లో సాంకేతిక నిపుణులు ఇచ్చిన దానికి అనుగుణంగా నీళ్లు ఆపితే ప్రమాదం జరుగుతుందని చెప్పిన తప్ప మేము ఎక్కడా సొంత నిర్ణయం తీసుకుంటాం లేదు. ఇవాళ వాళ్ళు వచ్చిర్రు పోతే వాళ్ళు ఏమన్నా పోటుగాళ్ళు అలా కానీ మీరు తెరవకపోతే మేము తెరుస్తామంటున్నారు. ఏంటి తెరిచేది? మొన్ననే కదా గుండు సున్నా ఇచ్చిన తర్వాత కూడా మీకు ఇంకా పోయి అక్కడికి పోయి పూజలు చేసి అక్కడికి ఏదో విహారయాత్రకి వెళ్ళినట్టు మీరు కాళేశ్వరానికి పోయి ఇవాళ ఏం సాధిస్తా ఉన్నారు? జరిగిన తప్పును ఒప్పుకొని ముక్కును నేలకు రాయగలిగితే ప్రజలు ఏమైనా మిమ్మల్ని పట్ల మీ పట్ల సానుకూలంగా వస్తారు కావచ్చు. కానీ ఇవాళ కాళేశ్వరం పేరు మీద అదొక వైట్ ఎలిఫెంట్ అయింది అనేటువంటి మాట ఆనాడు చెప్పారు. నిర్వహణ భారం కావచ్చు, అందులోంచి నీటి చుక్కను కూడా వదులుకోకుండానే రైతాంగానికి, ఉత్తర తెలంగాణ రైతాంగానికి సంబంధించి ఎక్కడ కూడా ఇవాళ లోయర్ మానేరు, మిడ్ మానేరు ఉంది. మిడ్ మానేరుకి ఎల్లంపల్లి నుంచి నీళ్ళు తీసుకొచ్చే విధంగా జరుగుతుంది. లేదా అక్కడి నుంచి వరద కాలువ ద్వారా ఆనాడు పివి నరసింహారావు గారు శాంక్షన్ చేసిన దాని నుంచి తీసుకొచ్చే విధంగా కార్యక్రమం కొనసాగుతుందన్న మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. తప్పకుండా మా ప్రభుత్వానికి బాధ్యత ఉన్నది. టీఆర్ఎస్ పార్టీ ఎన్ని జిమ్ముక్కులు చేసినా, ఎన్ని విహారయాత్రలు పోయినా, ఎన్ని దమ్మురగడ్డలు కొట్టినా అదంతా కూడా ఏ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కాంగ్రెస్ రైతాంగాన్ని కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం అన్నమాట మనం చేస్తాం.
కేటీఆర్ మీకు అల్టిమేటం ఇచ్చారు, ఆగస్టు సెవెంత్ డెడ్ లైన్ పెట్టారు.
సరే, అల్టిమేటం అల్టిమేటం ఇస్తే ఇప్పుడు ఇక్కడ హుకుం కాదు, యువరాజు కాదని ప్రభుత్వం మారిపోయింది, అది తెలుసుకోవాలి. హుకుములకు అల్టిమేటాలకు ఎవరు భయపడేదేం లేదు.
సో మీరు పంప్ పంపింగ్ స్టార్ట్ చేస్తారా?
చూస్తా, ఇవాళ ఇరవై ఇరవై ఏడు నడుస్తుంది కదా.
రెండు కల్లా ఇవ్వకపోతే యాభై వేల మందితోటి కేసీఆర్ రైతులతో వెళ్ళి గేట్లు పలకొడతాను చెప్తున్నారు.
ఆగస్టు రెండు ఆగస్టు రెండు కూడా చూస్తారు, ఆగస్టు రెండు కూడా చూస్తారు. గేట్లు తన్నేది ఏం లేదు, అది ఇక్కడ నీళ్ళు ఎత్తిపోస్తారు, మోటార్లు ఆన్ చేస్తున్నారు. గేట్లు తన్నడానికి ఏం లేదు, గేట్లు కాదు. ఇవాళ మాటలు కోటలు దాటినా ఆచరణలు ఇప్పటి వరకు కాళేశ్వరం ద్వారా మీరు చరిత్ర తీసుకొని, నేను కూడా నిన్న మంత్రిగా.